రైతు సోదరులందరికీ నమస్కారం. మనం చూసుకున్నట్లయితే ఈరోజు హర్యానా స్టేట్లో కర్నల్ డిస్టిక్లో ఉన్నాము. IPL biologicals వారి యొక్క R&D సెంటర్లో ఉన్నాము. ఇందులో ఏంటంటే ముఖ్యంగా ఈ సంవత్సరం వచ్చిన లెక్సా ప్రోడక్ట్ యొక్క ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయి, అది మార్కెట్లో ఉన్న మైకోరైజాకి ఇది ఏ విధమైన తేడాలు చూపిస్తుంది అనేది మనం చూసుకుందాం. సో ఇటు సైడ్ ఏదైతే కుడి చేతి వైపు చూస్తున్నామో ఇది వచ్చేసరికి మార్కెట్లో ఉన్న మైకోరైజా. అదే విధంగా ఇది ఏదైతే ఉందో లెక్సా అనేది IPL biologicals వారి మైకోరైజా. సో ఇటు సైడ్ చూసుకున్నట్లయితే 29వ తారీఖున మనము మార్కెట్లో ఉన్న కాంపిటేటివ్ ప్రోడక్ట్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే లెక్సాని మనము ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా ఏంటంటే దాదాపు 29వ తేదీ నుంచి ఈ రోజు మనం 8వ తేదీ వరకు ఉన్నాం. 10 రోజుల వ్యవధిలో ఈ వేరు వ్యవస్థ అనేది మనకి బాగా అభివృద్ధి చెందింది. అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి దుబ్బు అనేది ఎక్కువ చేయడం జరిగింది, ఎక్కువ పిలకలు రావడం అనేది జరిగింది. అదే విధంగా చూసుకున్నట్లయితే వేరు వ్యవస్థ కూడా పర్లేదు, కాకపోతే ఏంటంటే దీనికి అంత ప్రభావితం అనేది కనిపించట్లేదు. దీని ద్వారా ఏంటంటే భూమిలో ఉన్న లవణాలని, భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ని ఏపుగా ఉపయోగించుకొని భూమిలో ఉన్న ఎన్పికేని డెవలప్ చేసుకొని మొక్క వేరు వ్యవస్థ నుంచి తీసుకొని ఏపుగా ఎదగడం అనేది జరిగింది. సో ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈ లెక్సా అనేది ఎకరానికి 2.5 కేజీ అనేది మనం వాడాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా, ఈ వరి పండించే రైతు సోదరులు అదే విధంగా ఇతర పంటల్లో కూడా ఈ లెక్సాని ఉపయోగించి వేరు వ్యవస్థని బలం చేకూర్చడం వల్ల మన యొక్క మొక్క ఆరోగ్యంగా ఉండి దిగుబడిని ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలండి.